Mutual funds ఫ్లెక్సీ క్యాప్ ఫండ్లపై రాబడులు ఎంతెంత on ముప్పై ఒకటి స్టోన్లు డెక్ రెండు వేల ఇరవై నాలుగు. ఫ్లెక్సీక్యాప్ ఫండ్లు large cap, mid cap, small cap కంపెనీల స్టాక్స్లో పెట్టుబడి పెడతాయి. మంచి ఫలితాలను అందించిన కొన్ని ఫ్లెక్సీక్యాప్ ఫండ్లను ఇక్కడ చూడొచ్చు. స్టాక్ మార్కెట్లో అస్థిరత గురించి ఆందోళన చెందేవారికి మ్యూచువల్ ఫండ్లలో పెట్టుబడులు ఒక మంచి మార్గమని చెప్పొచ్చు. సిప్ల ద్వారా మ్యూచువల్ ఫండ్లలో పెట్టుబడులు పెట్టడం ప్రారంభించినట్లయితే మీరు రిస్క్ తగ్గించుకుని మెరుగైన రాబడి పొందొచ్చు. మార్కెట్ క్యాపిటలైజేషన్ ప్రకారం వివిధ రంగాలలో పెట్టుబడి పెట్టే విభిన్న ఈక్విటీ ఫండ్లు చాలా కాలంగా ఉన్నాయి. ఇప్పుడు ఫ్లెక్సీక్యాప్ ఫండ్లుగా పిలిచే వాటిని రెండు వేల ఇరవైకి ముందు మల్టీక్యాప్ పథకాలుగా పిలిచేవారు. స్మాల్ క్యాప్ ఫండ్లతో పోలిస్తే ఫ్లెక్సీక్యాప్ పథకాలు మితమైన రిస్క్ను కలిగి ఉంటాయి. ఫ్లెక్సీక్యాప్ ఫండ్లు కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్తో సంబంధం లేకుండా ఏదైనా కంపెనీలో పెట్టుబడి పెట్టవచ్చు. ఫండ్ మేనేజర్ దాని పరిమాణంతో సంబంధం లేకుండా వివిధ కంపెనీల వృద్ధి సామర్థ్యాన్ని అంచనా వేస్తారు. ఫ్లెక్సీక్యాప్ ఫండ్లు విభిన్నమైన పోర్ట్ఫోలియోను అందిస్తాయి. దీని కారణంగా ఫండ్ రిస్క్, రిటర్న్ అంశాలను బ్యాలెన్స్ చేస్తుంది. మంచి రాబడి కోసం రిస్క్ తీసుకోగలిగే వారికి ఇది మంచి ఎంపిక. మూడు, ఐదు, పది సంవత్సరాలలో అత్యుత్తమ పనితీరు కనబరిచిన ఫ్లెక్సీక్యాప్ మ్యూచువల్ ఫండ్లను ఇక్కడ చూడండి.